హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన కాడ ప్యూర్ వెజ్ కర్రీస్ అండి. మరి ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాము. టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, బెండకాయ చార్, గుత్తి వంకాయ curry, meal maker curry, cabbage fry, aloo fry, కాకరకాయ ఫ్రై, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో సెలెక్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.